Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. ఆధ్యాత్మిక అరుణోదయ. మూర్తులను స్థాపించడం గురించి బాబావారు ఇలా చెప్తారు. మూర్తులను ప్రతిష్టాపించడంలోని గూఢార్థం ఎవరికీ అర్థం కాలేక పూజలు చేస్తున్నారు. కానీ మనం వాటిలోని అర్థాన్ని తెలుసుకోవాలి. ఉదాహరణగా అంబేద్కర్ విగ్రహంను రోడ్డు మధ్య కూడలిలో ఎందుకు పెడతారంటే అందరితో కలిసి సమానత్వాన్ని చూడగలిగి అందరికీ ఆదర్శవంతుడిగా నిలిచాడని ఆయన విగ్రహం నిలిపారు. ఆ విగ్రహం చూసి ప్రతి ఒక్కరూ అతడిని ఆదర్శంగా తీసుకుంటూ అలాంటి వీరుల ఇంట్లో జన్మను కోరుకోవాలని అతడి విగ్రహంను ఉంచుతారు అని బాబాగారు అంటారు. అలాగే రాముడు, కృష్ణుడు, హనుమంతుడు, శంకరుడు వంటి భగవత్ స్వరూపులైన మహాత్ముల వచనాల ఆధారంగా ఆచరణ శుద్ధి అయితే వారి మార్గంలో ధ్యాన సాధన చేసినచో మనం కూడా సన్మార్గంలో నడవచ్చుననే సంకల్పం మనసులో కలగాలని వారి విగ్రహాలను మందిరాలలో ఉంచడం జరిగింది తప్ప వారి విగ్రహాలను పూజించడానికి కాదు అంటారు బాబావారు. ఒక్కసారి ఆలోచించండి. ఒక్క విత్తనం భూమిలో నాటినట్లయితే అది మొక్క నుండి వృక్షంగా ఎదిగి ఎన్నో ఫలాలను మనకు అందిస్తుంది. ఆ ఫలాలను మనము తింటున్నాము. వాటిని పెంచింది ఎవరు? పక్వస్థితికి తెచ్చేది ఎవరు? ఇదంతా మన కళ్ళ ముందు జరిగినా కూడా వాటిలోని శక్తిని, దేవుడి బీజాన్ని గ్రహించలేకపోతున్నాము. అంతెందుకు, మన వంశం ఎక్కడి నుండి వస్తుందో మనకు తెలియదు. మన తాతలు ముత్తాతల వరకే, అనగా ఆరు ఏడు తరాల వరకే మనకు తెలుసు. కానీ అంతకుముందు ఎన్ని తరాల నుండి వస్తుందో, ఇంకా ఎన్ని తరాల వరకు వెళ్తుందో కూడా మనకు తెలియదు. ఒక ఆత్మ నుండి ఎన్నెన్ని ఆత్మలు తయారయ్యాయో అది మనకు తెలియదు. ఇవన్నీ కార్యాలు చేసేది మనలోని ఆత్మయే కదా. అందుకే ఈ ఆత్మయే ఈశ్వరుడని, ఆతడే ఇవన్నీ నడిపించేదని అర్థం అవుతుంది అంటారు బాబావారు. దేవుడు, భగవంతుడు, ఈశ్వరుడు, ప్రభువు ఇవన్నీ శబ్దాలు మాత్రమే. ఆ శబ్దాల్లోని శక్తికి ఇవన్నీ పేర్లు తప్ప ఒక్క ఆకారానికే కాదు. ఈ శరీరము ఈశ్వర అవతారమని చెప్పవచ్చును.
దేవుడి గురించి వర్ణించాడు ఈ మనిషి. చివరకు మనిషే దేవుడు అయ్యాడు కదా. ఇక దేవుడు ఎక్కడ ఉన్నాడో చెప్పండి. మీరు ఎంత వెతికినా మీకు దొరకడు. మీలోనే దేవుణ్ణి వెతకండి ధ్యానం ద్వారా. ఈ మనిషిలోనే శక్తి రూపంలో ఉండి దీనిని నడిపిస్తూ ఇవన్నీ కార్యాలు చేస్తున్నాడు. ఆనాటి హనుమంతుడు మనిషే, కానీ అతడు తన శక్తి ద్వారా గాలిలో ఎగరగలిగాడు. కానీ ఈనాటి మనిషి ఎందరో మనుషులను విమానంలో కూర్చోబెట్టుకొని ఆకాశంలో ఎగరగలుగుతున్నాడు. మరి ఆనాటి హనుమంతుడు గొప్పవాడా లేక ఈనాటి మనిషి గొప్పవాడా ఆలోచించండి అంటారు బాబావారు. విశ్వానికి కేంద్రం వంటి వాడు మనిషి. నేను చెప్పే శబ్దాలు గ్రంథాలు చదివి చెప్పినవి కావు అంటారు బాబావారు. నాలోని ఆత్మజ్ఞాన అనుభవాల ద్వారా వచ్చినవి. మన భారతీయ సంస్కృతి ఈ ధ్యాన మార్గం. దీనిని నడిపించే బాధ్యత మనందరిది. దీనిని ప్రతి ఒక్కరికి అందించాలనే నా తపత్రయము అంటారు బాబావారు. జ్ఞానమే కాదు, వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల్లోని జ్ఞానం ఇక్కడ దాగి ఉంది. దానిలోని సారాంశమే నా వాక్యాలలో ఉంది. మీరు నా ప్రవచనాలు వినండి అంటారు బాబావారు. ఈ శరీరంను నడిపించే నిరాకార ఆత్మశక్తియే ఈశ్వరుడు. సర్వగుణ సంపన్నుడైన ఈశ్వరుడు ఈ మానవుడిలోనే నివాసమై ఉన్నాడు. అందుకే దివ్య దృష్టి కలిగిన సత్పురుషులకు ఈ భవిష్యత్తు తెలుస్తుంది. రేపు జరిగేది, జరగబోయేది వారికి తెలుసును. అందుకనే వారిని అంతర్యాములు అన్నారు. సృష్టిని నిర్మించే, ఉత్పత్తి చేసే ఆత్మను వారు దర్శించుకొని వారి అనుభవాలను అందరికీ పంచుతున్నారు. చైతన్య స్వరూపులైన ఈ జీవుల నుండి ఉత్పత్తి జరుగుతుంది. మనుషుల ద్వారా మంచి చెడు తెలుసుకుంటారు. సృష్టిలో మార్పులు జరగవచ్చును. అతివృష్టి, అనావృష్టి జరగవచ్చును. జీవుల్లో మార్పు రావచ్చును. శరీరాలు మారవచ్చును. కానీ ఆత్మ ఎప్పటికీ అలాగే ఉంటుంది. అఖండమై, అమరమై, మార్పు లేనిదిగా స్థిరమై ఉంటుందని బాబావారు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారు. జై సద్గురు పులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
तीनों भी मूर्तिमंत है, मरे नहीं, गए नहीं, कुछ भी नहीं। ब्रह्मा है, शिवजी है, विष्णु भी है। रज तम सतो,
सत्तर ठीक।
ये तीन भगवान है। देखो अपने सब में भर के ये मंदिर में है ये।
तम शंकर है, सत्य विष्णु है, अपनी संतति तैयार होती, वो ब्रह्म का अंश है, बस खत्म। अब उत्पत्ति चालू, ब्रह्म उत्पत्ति कर रहा है, शिव जी अपना काम कर रहा है, मूर्तिमंत इसमें है। दया क्षमा शांति पार्वती लक्ष्मी सावित्री चिघी तीनों भी है। कहाँ गए, कहाँ गया भगवान? मूर्तिमंत है, पहचानने की बात है ये। तीनों भी भगवान अपने इसमें तीन गुण है, और वो भी ब्रह्मा विष्णु शंकर जी वो थे पहले, ये सही बात है, लेकिन थोड़ा पर्दा गिर गया। वो पर्दे को हटा के देखो, आपने इसमें है। अभी ब्रह्मा उत्पत्ति कर रहा, खुले तीनों देव अपने सामने है, है ना? अपने पुराण की बात है, लेकिन थोड़ा बदल होगा। कहा पंढरी आत्मा हा विठ्ठल। तुकाराम बाबा बोला पंढरी ये शरीर यही पंढरी है, आत्मा है विठ्ठल है। सत्य राम है, शांति सीता है, आनंद विभीषण है, कल्पना यही सुरपेना का है। अपनी शांति से अपन दूर हो गए, यही सोने की लंका इसकी दहन हो रहा खत्म। घुसा यही रावण है। शंकर भी अग्नि रूप है, <laughs> यहाँ घुसा दो ये अग्नि रूप है। आप महात्मा क्या करें, शांति को वश करो, दूसरा कुछ भी नहीं, शांति वश करे करे अपन। दया क्षमा शांति तिथे देवाती वस्ती। तुकाराम बाबा बोला कि इसमें ही क्या है, अंदर ही क्या है, मेरा अनुभव है। अब पुराण में क्या है, वेद में क्या है।